Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే ఈ డిఎస్సికి సంబంధించి OC వారు, SC వారు ఏ విధంగా అదృష్టవంతులు, అదేవిధంగా ఏ ఏ జిల్లాల్లో ఉద్యోగాలను తప్పకుండా రాబోతున్నాయని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. సో వారికి సంబంధించి సో కట్ ఆఫ్ అనేది కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఏ విధంగా అవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో ముఖ్యంగా మాట్లాడుకుంటే కనుక ఈ డిఎస్సికి సంబంధించి ఆల్రెడీ కాంపిటీషన్ అనేది చాలా తక్కువగానే ఉంది. ఎందుకంటే 2024 సంబంధించి టెట్లో అయితే 50% ఫెయిల్యూర్ అనేది ఉంది. సో టెట్కి అప్లై చేసుకున్న వారి నుంచి 50% మంది అయితే డిఎస్సికి అప్లై చేయకుండా తొలగిపోయారు కాబట్టి 50%లో ఇప్పుడు కాంపిటీషన్ అయితే ఉంటుంది. సో కొన్ని జిల్లాల్లో ఏంటంటే OC వాళ్ళకి సో పెట్టిన అప్లికేషన్స్ కంటే జాబ్స్ అనేవి, పోస్టింగ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. సో పోస్టింగ్స్ కంటే అప్లికేషన్స్ అనేది తక్కువగా ఉన్నాయి కాబట్టి సో అప్లై చేస్తే జాబ్ అనేది వచ్చే సిచ్యువేషన్ అయితే ఉంది. సో అలాంటి సిచ్యువేషన్లో కొన్ని జిల్లాలు అయితే ఉన్నాయి. సో అక్కడ ఏంటంటే కనుక ఇప్పుడు దానికి సంబంధించి ఆల్మోస్ట్ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ ఇప్పుడు మనం మాట్లాడుకుంటే కనుక ఓపెన్ కేటగిరీలో ఇప్పుడు పోటీ గురించి చూసుకుంటే ఒకవేళ OC క్యాండిడేట్స్ ఓపెన్ కేటగిరీలో పోటీ చేసినప్పుడు సో అక్కడ అందరూ ఇప్పుడు ఎవరైనా పోటీ పడతారు, బీసీ కానీ SC కానీ ఎస్టీ కానీ ఎవరైనా కూడా దానికి సంబంధించి పోటీ పడతారు. సో OC కేటగిరీలో సో అక్కడ అలాంటప్పుడు ఏంటంటే వారికి ఏడబ్ల్యూఎస్ ఉంటుంది కాబట్టి సో వాళ్ళ సొంత అంటే OC వర్గానికి సంబంధించి ఇప్పుడు దాంట్లో అయితే పోటీ పడాలి. సో దాంట్లో పోటీ అనేది తగ్గిపోయింది. సో అప్లికేషన్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. సో పోటీ తగ్గిపోయింది కాబట్టి అక్కడ ఏంటంటే అప్లికేషన్స్ పెడితే వారికి జాబ్స్ వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. సో ఇదండి మ్యాటర్ అయితే. సో వాళ్ళ దాంట్లో వాళ్ళకి సో OC వాళ్ళు OC తోటే పోటీ పడతారు. సో OC వాళ్ళు వేరే వాళ్ళతో పోటీ పడే అవకాశం అయితే లేకుండా చేశారు ఈ డిఎస్సికి సంబంధించి. సో OC వాళ్ళు OC వారితోనే అంటే పోటీ అయితే పడాలి కాబట్టి సో వాళ్ళ కాంపిటీషన్ అనేది చాలా తగ్గిపోతుంది. సో ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో ఆల్మోస్ట్ ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. సో అందుకే వారందరూ అదృష్టవంతులు అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే వీడియో అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.